America అధ్యక్షుడు జో బైడెన్ రాని నేపథ్యంలో వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరున జరిగే భారత గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా ఫ్రెంచ్ అధ్యక్షుడు emmanuel macron హాజరు కానున్నారు. ప్రతిష్టాత్మక భారత గణతంత్ర దినోత్సవంలో ఫ్రెంచ్ అధ్యక్షుడు పాల్గొనడం ఇది మరోసారి. ప్రతిష్టాత్మక భారత గణతంత్ర దినోత్సవంలో ఫ్రెంచ్ అధ్యక్షుడు పాల్గొనడం ఇది ఆరోసారి. మొదట అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ను గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా భారత్ ఆహ్వానించింది. అయితే జనవరిలో న్యూఢిల్లీ రావడంపై బైడెన్ తన నిస్సహాయతను వ్యక్తం చేశారు. జనవరి లేదా ఫిబ్రవరిలో అమెరికా పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి బైడెన్ ప్రసంగించాల్సిన కార్యక్రమం ఉండడం, అంతేగాక అమెరికా అధ్యక్షుడిగా మరోసారి ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆయన సన్నాహాలు చేస్తుండటంతో పాటు హమాస్ ఇజ్రాయెల్ యుద్ధంపై అమెరికా దృష్టిని సారించడం వంటి కారణాల వల్ల బైడెన్ భారత పర్యటన సాధ్యం కాలేదని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఫ్రెంచ్ అధ్యక్షుడు macronను భారత గణతంత్ర దినోత్సవాలకు ముఖ్య అతిథిగా భారత ప్రభుత్వం ఆహ్వానించినట్లు వర్గాలు తెలిపాయి. అయితే ఈ ఆహ్వానంపై అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. కాగా రక్షణ, భద్రత, స్వచ్ఛ ఇంధనం, వాణిజ్య, పెట్టుబడి, నూతన సాంకేతిక పరిజ్ఞానం తదితర రంగాల్లో భారత్ ఫ్రాన్స్ మధ్య సంబంధాలు బలపడుతున్నాయి. ఈ నేపథ్యంలో గణతంత్ర దినోత్సవాలకు ఫ్రెంచ్ అధ్యక్షుడిని భారత్ ఆహ్వానించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రతి ఏటా భారతదేశం తన గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా విదేశీ నాయకులను ఆహ్వానిస్తున్న సంగతి తెలిసిందే. కోవిడ్ నైన్టీన్ కారణంగా రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో రెండేళ్ల పాటు మాత్రమే రిపబ్లిక్ డే వేడుకలకు విదేశాల నుంచి ముఖ్య అతిథిని ఆహ్వానించలేదు. బైడెన్ రాకపోవడంతో సెకండ్ ఆప్షన్గా ఫ్రెంచ్ అధ్యక్షుడు emmanuel macronను భారత ప్రభుత్వం ఆహ్వానించింది. ఈ నేపథ్యంలో అన్ని అనుకున్నట్లుగా జరిగితే emmanuel macron జనవరి ఇరవై ఆరున భారత్కు రానున్నారు. అదే జరిగితే ఐదు నెలల వ్యవధిలో ఆయన రెండోసారి భారత్లో పర్యటించినట్లు అవుతుంది. మరోవైపు ఇప్పటి వరకు ఐదుగురు ఫ్రెంచ్ నేతలు రిపబ్లిక్ వేడుకలకు హాజరయ్యారు. macron కంటే ముందు ఫ్రెంచ్ మాజీ ప్రధాని జాక్వెస్ చిరాక్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారత గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అతని కంటే ముందు మాజీ అధ్యక్షులు Valéry Giscard d'Estaing, Nicolas Sarkozy, Francois Hollande వరుసగా పంతొమ్మిది వందల ఎనభై, రెండు వేల ఎనిమిది, రెండు వేల పదహారులో ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కాగా జూలైలో ప్యారిస్లో జరిగిన బాస్టిల్ డే వేడుకలకు గౌరవ అతిథిగా ప్రధాని మోదీ హాజరైన సంగతి తెలిసిందే.
ఇదే సమయంలో ఈ ఏడాది ప్రారంభంలో జరిగిన రిపబ్లిక్ డే వేడుకలకు ఈజిప్టు అధ్యక్షుడు అబ్దుల్ ఫతాహ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక బాస్టిల్ డే పెరేడ్లో పాల్గొనేందుకు ప్రధాని మోదీ ఫ్రాన్స్ వెళ్లారు. పెరేడ్లో ఆయన గౌరవ అతిథిగా పాల్గొన్నారు. ప్రధాని మోదీని ఫ్రాన్స్ అధ్యక్షుడు macron స్వయంగా ఆహ్వానించారు. భారత్ ఫ్రాన్స్ దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యానికి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా ప్రధాని మోదీ ఫ్రాన్స్కు శుభాకాంక్షలు తెలిపారు. మిలిటరీ బ్యాండ్ నేతృత్వంలోని రెండు వందల నలభై ఒక మంది సభ్యులతో కూడిన tri service Indian armed forces కవాతులో పాల్గొంది. ఈ ఏడాది సెప్టెంబర్లో జరిగిన జీ ట్వంటీ సమావేశంలో పాల్గొనేందుకు ఫ్రాన్స్ అధ్యక్షుడు emmanuel macron Delhi వచ్చారు. ఇదిలా ఉంటే ఇరు దేశాలు తమ రక్షణ భాగస్వామ్యాన్ని పెంపొందించేందుకు ఇరువురు నేతలు తమ నిబద్ధతను కూడా వ్యక్తం చేశారు. ఫ్రాన్స్ నుంచే భారత్ రాఫెల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసింది. ఇరు దేశాల పరస్పర సహకారంతో ఉత్పత్తుల రూపకల్పన, విస్తరణ భాగస్వామ్యం ద్వారా రక్షణ సహకారాన్ని బలోపేతం చేయడానికి నిర్ణయించుకున్నట్లు నేతలు పునరుద్ఘాటించారు. దీనిలో భాగంగా డిఫెన్స్ ఇండస్ట్రియల్ రోడ్ మ్యాప్ త్వరగా ఖరారు చేయాలని నిర్ణయించారు. భారత్ ఫ్రాన్స్లు రక్షణ, అంతరిక్షం, పౌరాణు, వాణిజ్యం, పెట్టుబడి, విద్య తదితర రంగాల్లో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్నారు. మోడీ macron చర్చలపై సంయుక్త ప్రకటనలో జైతాపూర్ అణు ప్రాజెక్టుకు సంబంధించిన చర్చల్లో మంచి పురోగతిని వారు అంగీకరించారు. సహా అభివృద్ధి చెందుతున్న చిన్న మాడ్యులర్ రియాక్టర్లు, అధునాతనమైన వాటి కోసం భాగస్వామ్యాన్ని నెలకొల్పడానికి, సహకారాన్ని విస్తరించడానికి ఇరుపక్షాల నేతలు స్వాగతించారు. అంతేకాక రాబోయే నెలలు, సంవత్సరాల్లో మరిన్ని ఒప్పందాలు, కొనుగోళ్లు ఉంటాయని పేర్కొన్నారు. అధునాతన రక్షణ సాంకేతికతలు, ప్లాట్ఫామ్లు, వీటి రూపకల్పన, అభివృద్ధి, పరీక్ష, తయారీలో భాగస్వామ్యం ద్వారా రక్షణ సహకారాన్ని బలోపేతం చేయడానికి, ఇండో పసిఫిక్లోని మూడో దేశాలతో సహా భారతదేశంలో ఉత్పత్తిని విస్తరించడానికి ఇద్దరు నాయకులు సన్నద్ధంగా ఉన్నట్లు పేర్కొన్నారు. రక్షణ, అంతరిక్షం, అణుశక్తి, digital public infrastructure, critical technology, వాతావరణ మార్పు, విద్య, ప్రజల మధ్య సంబంధాలు వంటి రంగాల్లో సహకారం కోసం కొత్త ప్రతిష్టాత్మక లక్ష్యాల అమలుపై మొత్తం పురోగతి, తదుపరి చర్యలపై ఇద్దరు నేతలు చర్చించారు.